పాప వాళ్ళ నాన్న అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ఆ బుక్ని చూసి ఒక్కసారిగా ఆగుతాడు. వెనక్కి తిరిగి వెళ్ళి ఏంటి ఏంటే ఇది, ఏదో తమాషాగా ఉంది అని చెప్పి అంటాడు. అది విని ఆ పాప ఇలా అంటూ ఉంటుంది, ఇది నాకు దొరికింది అని చెప్పి ఇలా తీసుకోబోతూ ఉంటుంది. తీసుకోబోతూ ఉంటే ఇంతలో దాన్ని తన్నేసి ఆ పాపకు అందకున్న వాడే ఆ చేతిలోనికి తీసుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న పాప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక బాబీ అయితే ఏంటి, ఏం దొరికింది, నా బుక్ ఏమైనా దొరికిందా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కళ అయితే నాకు దొరికిందని చెప్పాను కదా, ఇలా ఇచ్చేయి అని చెప్పి అంటుంది. దాంతో అతనైతే లేదు ఎందుకు ఇస్తాను, ఇదేదో తమాషాగా ఉంది అని చెప్పి లాక్కొని ఇలా అంటూ ఉంటాడు. దీన్ని అమ్మితే ఎంతో కొంత డబ్బులు వస్తాయేమో, దీన్ని అమ్మేస్తాను లేవే అని చెప్పి అంటాడు. అది వినగానే ఆ పాప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇది నా దోస్తుగాడికి ఎంత ఇష్టమో, దీన్ని ఎప్పుడూ వదిలేవాడు కాదు, దీనికోసం తనకి ఆకలేసినా సరే దీన్ని అమ్మేద్దామన్నా సరే అమ్మనిచ్చేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు నా అయ్య చేతిలో పడింది, నా అయ్య ఖచ్చితంగా అమ్మేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అతనైతే దీన్ని అమ్మేస్తానే ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా, నాకు తాగడానికి పనికొస్తాయి అని చెప్పి అంటాడు. అది వినగానే ఆ పాప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అతనితో పాటు ఆ బుక్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఆ పాప అయితే ఎంత ఆపినా సరే ఆగకుండా, నీకెందుకే ఇది, నేను దీన్ని అమ్మేసి నాకు డబ్బులు వస్తే తాగుతానే అని చెప్పి పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక అది వినగానే బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ బుక్ మా అమ్మ జ్ఞాపకంగా నేను ఉంచుకున్నాను, ఇప్పుడు అది లేకుండా పోతే నాతో మా అమ్మ లేకుండా పోయినట్టే అని చెప్పి బాబీ చాలా బాధపడుతూ ఉంటాడు. అది చూసి ఆ పాప అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న మీద కోపంతో రగిలిపోతూ అలా వాళ్ళ నాన్ననే ఫాలో అవుతూ వెళ్తుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.